అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం రెండు పెండింగ్ పథకాలకు సంబంధించిన డబ్బులనైతే వేయబోతోంది. ఒక పథకం ద్వారా తొమ్మిది వందల ఇరవై రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించినటువంటి అన్ని వివరాలతో కూడినటువంటి ఫుల్ వీడియో అనేది చేశానంటే ఈ యొక్క రెండు పెండింగ్ పథకాల డబ్బులు ఎవరికి వస్తాయి, ఆల్రెడీ ఈ రెండు పథకాలు కూడా విడుదలైపోయాయి కాబట్టి ఈ లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే వివరాలతో కూడిన ఫుల్ వీడియో అనేది చేశాను. మీరు ఇక్కడ ప్లే బటన్ అంటే ప్లే బటన్ కనిపిస్తుంది కదా, మీరు వీడియో చూస్తూ ఉంటే ఆ ప్లే బటన్ క్లిక్ చేస్తే మీరు ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోతారు. ఫుల్ వీడియో చూడొచ్చు, ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావు తెలుసుకోవచ్చు. అలాగే లేదు అనుకుంటే ఇట్లా చూడలేకపోతే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి derangula Mahesh అని చెప్పినా కూడా చాలు, నోటితో ఆ మైక్ ఆన్ చేసి derangula Mahesh అని చెప్తే మీకు ఛానల్ వస్తుంది, అందులో వీడియో ఉంటుంది. ఆ వీడియో చూస్తే మీకు ఇక ఏ ఈ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయనే విషయం మీకు తెలిసిపోతుంది. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోండి. దయచేసి derangula Mahesh ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.